రాష్ట్ర చరిత్రలోనే ఇచ్చిన మాటని నిలబెట్టుకుని వైఎస్ఆర్ ఆసరా రుణమాఫీ నగదును 4 విడతలు విజయవంతంగా విడుదల చేసి మహిళలకు ఇచ్చిన ప్రధాన హామీని సంపూర్ణంగా నెరవేర్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా రాపూర్ వ్యవసాయ కమిటీ మార్కెట్ ప్రాంగణంలో వైఎస్ఆర్ ఆసరా 4 విడత నగదు పంపిణీ కార్యక్రమంలో నేదురుమల్లి పాల్గొన్నారు. ముందుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. స్వయం సహాయక సంఘాలు వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ లను పరిశీలించారు. అనంతరం పొదుపు మహిళలతో కరచాలనం చేస్తూ వారిని పలకరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. అక్క చెల్లెమ్మలు చెల్లించాల్సిన రుణం మొత్తాన్ని 4 విడతల్లో చెల్లిస్తారని చెప్పిన ముఖ్యమంత్రి చెప్పిన మాట ప్రకారం 4 విడతల్లో నిధులు విడుదల చేసి మాటను నిలబెట్టుకున్నారని ఆయన తెలిపారు.
76,000 ఇళ్లకి నేను వెళ్ళటం జరిగింది, మాట్లాడటం జరిగింది. అందుకని ప్రతి ఊర్లో అవసరాలు గుర్తించాను. ప్రతి మండలానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలో తెలుసుకున్నా. మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదాలు, నమ్మకాలు నేను కోరుకుంటున్నా. రేపు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గురించి మీరు వినుంటారు. ఎవరైతే శాసనసభ్యుడిగా నిలబడతాడో వారికి ఓటేయాలి. ఆల్రెడీ ఓటు వేశారు పోయినసారి ఓటేసి గెలిపించారు. ఎంతటి వ్యక్తి అయినా అప్పుడప్పుడు చిన్న పొరపాట్లు దొరుకుతుంటాయి. నమ్మాడు. ఇదివరకు రామనారాయణ ఆయన ఉన్నాడు, ఆయన నమ్మాడు. ఇక్కడ మా లీడర్స్ కూడా కొందరికి మాటిచ్చాడు అంకమ్మ తల్లి సాక్షిగా. గెలిచిన తర్వాత తూచన్నాడు, బొట్టును తీసి గొట్టును పెట్టాడు. అభివృద్ధి అనేది అస్సలు చేయలే. చెప్తా ఉంటారు రాపూర్ మండలంలో, వేరే మండలాల్లో ఈ కంప్లైంట్ రాదు. రాపూర్ మండలాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు కూడా తరలించేస్తున్నారు, కొత్తగా తీసుకువచ్చింది ఏం లేదు. నేను సమన్వయకర్తగా నియమించబడి ఒక సంవత్సరం కాలం అయింది. సంవత్సరం కాలంలో ఎంతో చేయొచ్చు కదా అంటే జరిగిన తప్పులు సరిదిద్దడానికి సగం సమయం సరిపోయింది. మిగతా సగం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా నాకు తెలిసి మీరు చాలా మంది చూస్తుంటారు నన్ను, మీ ఇళ్ళకి వచ్చానమ్మా చేస్తున్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో పక్కన పెట్టుకొని ఎంత ఎత్తుకు తీసుకుపోగలుగుతారో నేదురుమల్లి కుటుంబానికి ఉన్న పేరు ఎక్కడా సడలకుండా మీ వెంటే ఉంటూ నాయకులకు చెప్తున్నా, మీ అందరికి కూడా చెప్తున్నా. ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధిని నడిపించను, పరిగెత్తిస్తా, మీరే చూస్తారు. నేను ఇందాక చెప్పిన ఈ సంవత్సరం కాలంలో ఇల్లు తిరిగినందువల్ల ఒక అవగాహన వచ్చింది నాకు. ఏం అవసరం మనకు, జీవితాలు ఇంకా ఎలా మెరుగుపరచాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీ గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఆ పథకాలే కాకుండా 4 కాలాల పాటు ఉండేటట్టు అభివృద్ధిలో భాగం ఇది. నాకు వీలైనంత వరకు పోయి జగన్మోహన్ రెడ్డి గారినే రిక్వెస్ట్ చేసుకున్నా. 4 సంవత్సరాలు ఒక వ్యక్తి ద్వారా తప్పులు జరిగింది, సరిదిద్దడానికి నన్ను పంపించారు. తప్పకుండా రాపూర్ ప్రజలు నన్ను హక్కును చేర్చుకుంటారు. ఇప్పుడు వెంటనే ప్రతి సచివాలయానికి చేశారు. మొన్న 4 రోజుల క్రితం ఆయన అడిగాను, 2 రోజుల క్రితం శాంక్షన్ చేశారు. అంటే ప్రతి సచివాలయానికి ఒక 50 లక్షలు వస్తుంది. అది కూడా ఎండిఓ గారు చెప్తున్నారు. కొన్ని దగ్గరల రాష్ట్రంలో కొందరు ఈ అవసరాలను బట్టి అడిగితే 20ని 40 చేశారు. 20ని 50 చేసిన దాఖలాలు ఎక్కడా లేవు, ఒక్క మన నియోజకవర్గానికి. మీ అందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇది ఆరంభమే, చాలా చిన్న చిట్టడుగు, మనకు చాలా చేయాల్సి ఉంది. తప్పకుండా మీ వెంట ఉంటా, అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తా. నంబర్ అయితే నాకు గుర్తుంటుంది, ఎందుకంటే పోయినసారి 10,000 వచ్చిందన్నారు. మన సంఘ సభ్యుల అంకె 12,073. సో నాకు ఆ మెజారిటీ కావాలి. ఇక్కడ రాపూర్లో 1168 సంఘాలు ఉన్నాయి, 1168 సభ్యులు 12,073. దగ్గర దగ్గర సగం మంది వచ్చున్నారు ఇక్కడ. మిగతా సగానికి సరిపోయేంత ఉత్సాహం చూపించారు మీరు. ఎందుకంటే ఆయన ఈ పక్క ఎమ్మెల్యేగా లేడు, కానీ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు వెంకటగిరి నియోజకవర్గం నుంచి. ఆ రోజు రాపూరు వెంకటగిరిలో లేదు. తర్వాత మా అమ్మగారు రాజలక్ష్మమ్మ ఎమ్మెల్యేగా మంత్రి కూడా చేసింది. అప్పుడు కూడా రాపూరు వెంకటగిరిలో లేదు. రాపూరు వెంకటగిరిలో భాగమైనప్పటికీ ఆమె ఎమ్మెల్యేగా లేరు. అందుకని నేదురుమల్లి కుటుంబానికి రాపూర్కి సేవ చేసే భాగ్యం కలగల ఇప్పటి వరకు. ఆ భాగ్యాన్ని ఇమ్మని కోరుకుంటున్నా మిమ్మల్ని. అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం. జగన్ అనే పదంలో ఉన్న మహత్యం మీకు మంచి చేస్తా ఉన్నాడు, మీరు హక్కును చేర్చుకున్నారు, ముఖ్యమంత్రిని చేశారు. రాయలసీమ ముద్దు బిడ్డ మా జగన్ అన్న, ప్రభంజనం చూడరా అన్న.
ఎక్కడైనా నేను ఇంత ముందర పెద్దలు మాట్లాడేటప్పుడు చూస్తున్నా, ఒకసారి కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి అంటుంటాడు. నేను కాదమ్మా, ఆయన అంటా ఉంటాడు. ఇప్పుడు ఆయన అల్లా వచ్చి డాన్స్ చేయమని స్వచ్ఛందంగా వచ్చింది, మీ మనసులో ఉండేది. ఇక్కడ మీ అభ్యర్థిగా మీ ఎమ్మెల్యేగా గెలిపించి అభివృద్ధి ఏంటో చూపించడానికి, మీ వెంట ఉండి నడవడానికి ఒక అవకాశం ఇవ్వమని కోరుకుంటూ.